రానున్న ఎన్నికల్లో పెద్దాపురం నియోజకవర్గంలో TDP గెలిపే లక్ష్యంగా కార్యకర్తలు పనిచేయాలని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల chinarajappa పిలుపునిచ్చారు. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం కట్టమూరు గ్రామంలో గ్రామ TDP అధ్యక్షులు మేడిది శ్రీనివాస్ ఆధ్వర్యంలో చేపట్టిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా chinarajappa మాట్లాడుతూ పార్టీ గెలుపు కోసం TDP, jenasena, bjp కార్యకర్తలంతా సమన్వయంతో ముందుకు సాగాలన్నారు. ఎన్నికల ప్రచారంలో గ్రామాల్లో పర్యటిస్తున్న సమయంలో కార్యకర్తల్లో ఉత్సాహం, ప్రజల్లో సానుకూల స్పందన స్పష్టంగా కనిపిస్తుందన్నారు. మూడు పార్టీల శ్రేణులు నియోజకవర్గం నుంచి పోలింగ్ బూత్ వరకు సమన్వయంతో పనిచేస్తే విజయం మరింత సులభం అవుతుందని, అందుకోసం అందరూ ఐక్యంగా పనిచేయాలన్నారు. బీసీ సామాజిక వర్గం TDP కి వెన్నంటి ఉండే సామాజిక వర్గం అని తెలిపారు. అనంతరం గ్రామంలో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కట్టమూరు గ్రామ బీసీ సామాజిక వర్గ అధ్యక్షులు కడియం భద్రం, పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సూరిబాబురాజు, ఎలిశెట్టి నాని, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన రాజప్ప గారిని నెగ్గించుకుని మూడోసారి ఎమ్మెల్యేగా మంత్రిగా కూడా చేసుకుని మన బీసీకి వచ్చే హక్కులన్నీ కూడా సాధించుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు కట్టమూరు గ్రామంలో శెట్టిబలిజ సంఘం వారు ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ నిమ్మకాయల chinarajappa గారికి, రామకృష్ణ గారికి, వేదిక పైన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. పోయే ఎలక్షన్లో మరి కట్టమూరు గ్రామంలో రాజప్ప గారు 2014 నుంచి 2019 వరకు కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. కార్యక్రమాలు మరి చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాలుగా సంక్షేమ కార్యక్రమాలు అందరూ కూడా మొన్ననే చంద్రబాబు నాయుడు గారు బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 50 సంవత్సరాలు నిండిన వారందరికీ కూడా పెన్షన్ 50 సంవత్సరాలకే 4,000 రూపాయలు నెలకి ఇస్తానని చెప్పేసి ప్రకటించడం కూడా జరిగింది.
మనకి కరికాల బద్దలు కూడా అది కళ్యాణ మండపం కట్టి దాన్ని కూడా రికార్డ్ అవ్వలేదు బాగుంది ఇంకాను. అలాగే కాపులతోటి ధర్మాలతోటి ఇవన్నీ కూడా కళ్యాణ మండపాలన్నీ కూడా సగం సగం ఆగిపోయింది. ఆ రోజు రోడ్డు అన్ని కూడా మనం వేసుకొచ్చడం జరిగింది. రోడ్డు అన్ని కూడా వేసాం. మరి చాలా రోడ్డు వేసుకొచ్చాం. ఆ రోడ్డు ఇంకా రోడ్లు ఇంకా చాలా ఉన్నాయి. మీకు ప్రతి గ్రామం కనుక అన్నీ పూర్తి చేయవలసిన బాధ్యత మా మీద ఉందని తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఇవాళ తెలుగుదేశం, bjp, jenasena మా జనసేన నాయకులు కూడా రాజేష్ గారు అలా అందరూ వచ్చారు. అందరూ కూడా చాలా సంతోషంగా భావిస్తూ మరి మూడు కూడా కలిగి మనకు వస్తున్నాం తొలగుతుంది.
మరి జగన్మోహన్ రెడ్డి అయితే అమ్మోడు వేసి ఊరుకున్నాడు కాదు, అలా కాకుండా 1,22,000 ప్రతి కుటుంబానికి ఇవ్వాలని చెప్పి ఈ 6 ఫార్ములో ఎంపీ గ్లాసుకు ఓటు వేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది. ఎందుకంటే ఆయనకి సరిగ్గా చేయకపోతే ఓటు పోతాయి. అందరూ కూడా మొదటి ఓటు ఏమో గ్లాస్ వేయాలి, రెండో ఓటు ఏమో సైకిల్కి వేయాలి. అంటే రెండు రెండు ఇస్తారు. రెండంటే మొదటి ఓటు ఏమో గ్లాస్ వేసి రెండో ఓటు సైకిల్కి వేయాలని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా మీ గ్రామం పెద్దలు అందరూ కూడా మీ గ్రామ అభివృద్ధి కోసం ఎప్పుడు కూడా ఇంతమంది పనిచేస్తే ఎవరు కంప్లైంట్ చేసి కూడా ఎవరు లేరు. అందరూ ఏదో గ్రామానికి ఏదో చేయాలని తప్పనిసరి ఈ నాయకులందరూ కూడా వచ్చారు. మరి అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఈ గ్రామ అభివృద్ధి కోసం తప్పనిసరిగా చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంట్ బిల్లు కూడా మీరు చూశారు. కరెంట్ బిల్లు 500 వచ్చి బిల్లు వేల 1000 రూపాయలు వస్తుంది. నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయింది. సామాన్యుడు 5,000 బతికి కూడా ఇవాళ 10,000 ఉండే కానీ బతకని పరిస్థితి వచ్చింది. ఇలా జన పాలసీలో కూడా లక్షల కోట్లు దోచుకున్నాడు. ఎలా పేదల మీద భారం పెట్టాడు. మరి దాని మీద ఇంటికి కూడా తాగేసి ఆ డబ్బంతా కూడా దానికే పంపే కార్యక్రమం జరుగుతుంది కానీ చాలా నష్టం కలుగుతుంది. దాన్ని కూడా ఇలా సెటరేట్ చేస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీరందరూ కూడా
కాకపోతే ఆడి పిల్లల్ని ఒక చెట్టు ఎక్కాలంటే 3 సార్లు ఎక్కి దిగాలండి రోజు. అలాంటి 10 చెట్లు 30 సార్లు ఎక్కాలి. 5 సంవత్సరాల్లో మనిషి ఉంగిపోతున్నాడు. ఆడికి ఆధారం ఏమి ఉండలేదు.
50 సంవత్సరాలు, అందుకే 50 సంవత్సరాలకే
అంటే ఒక్కసారి ఒక్క విషయం ఆలోచించండి. ఆ తాడిపి పడిపోయాడు మన ఒక వ్యక్తి మనకి ఆడి దెబ్బలతో కాలు ఓకే
ఒకసారి నేను చెప్పి నేను ఇప్పుడు గవర్నమెంట్ అప్పుడు ఏమైనా దెబ్బలు తగిలితే ఒక 5,000 ఇచ్చి 5 లక్షలు ఇచ్చేవాడు.
అలాగే.
వీళ్ళేమో తీసి పడేసాడు. చంద్రబాబు నాయుడు 10 లక్షలు చేశాడు. మీరు తాళ్ళు ఎక్కుతున్నారు, ముసలోడు అయిపోతున్నారని 50,000కి 50 సంవత్సరాలకే పెన్షన్ 4,000 ఇస్తున్నాడు. మీ బీసీలకి అన్ని విధాలా అన్నీ కూడా ఇలా సప్లాన్ పెట్టి 1 లక్ష కోట్లు పెట్టి అందరికీ.